ఉమ్మడి కర్నూలు జిల్లాలో నల్లమల్ల అరణ్యపు అంగడిలో వెలసిన పవిత్ర పుణ్యక్షేత్రం అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతూ ఉన్నాయి. ఉగ్ర నరసింహ రూపంలో స్వయంభువుగా ప్రతిష్ఠుడైన ఈ క్షేత్రం ఆధ్యాత్మికతో పాటు ప్రకృతి అందాలకు కేంద్ర బిందువుగా నిలుస్తుంది. ఎగువ అహోబిలంలో ఉన్న శ్రీదేవి భూదేవి సమేత జ్వాల నరసింహస్వామికి నవకలస తిరుమంజనంతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన వాసంతిక పరిణయోత్సవం తిరుకల్యాణం భక్తులను అలరించింది. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. భక్తులకు ప్రత్యేక పూజల ఏర్పాట్లు చేస్తూ చెంచు సమాజానికి చెందిన మహిళలకు, ఇతర భక్తులకు దేవస్థానం తరపున ఉచిత వస్త్రాలు పంపిణీ చేశారు. అహోబిలం ఆలయ పరిసరాల్లో ఆహ్లాదకర వాతావరణం, పచ్చటి కొండలు, జలపాతాలతో కలిసి ఆధ్యాత్మికతను, ప్రకృతి సౌందర్యాన్ని తోడొచ్చేలా కొనసాగుతున్న ఈ ఉత్సవాలు భక్తులను ఎంతో ఆకట్టుకుంటున్నాయి.